నిన్ను నువ్వు అయోగ్యురాలిగా, అయోగ్యుడిగా అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నానని మాట్లాడాడు ఈ రాత్రి. నా కుమారుడా, ఇంకా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా విషయమై నీ ప్రేమలో మార్పు వచ్చింది, కానీ నీ విషయమై నా ప్రేమలో మార్పు రాలేదు. నా కుమారి, నా కుమారి, ఇంకా నేను నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను అని నా ప్రభు మాట్లాడుతున్నాడు. మళ్ళుకోగలవా ఈ రాత్రి ఆయన వైపు? తిరిగి చూడగలవా ఈ రాత్రి ఆయన వైపు? ఆహ్వానించగలవా మళ్ళొక్కసారి ఆయనను నీ జీవితంలోనికి? ప్రభువా నన్ను క్షమించమని ఆయన పాదాలు పట్టుకోగలవా పేతురులాగా? తప్పకుండా కృప పొందుతావు, క్షమాపణ పొందుతావు. విశ్వసించు. నీ ప్రేమ నాకు చాలు ప్రభువా అని చెప్పు. నీ శక్తి నాకు చాలు ప్రభువా, నువ్వు బలవంతుడివి, శక్తివంతుడివి అని నాకు తెలుసు. నేను అనుమానపు మాటలు మాట్లాడను, అనుమానపు తలంపులు కలిగి ఉండను, సందేహాలు కలిగి ఉండను ప్రభువా, నన్ను క్షమించు అని రాత్రి దేవుని ముందు మనం ఒప్పుదల చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరము ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అందరము సరి చూసుకుందాం. మనకెంత మంచి మాటలు చెప్పాడు యేసయ్య. నువ్వు విశ్రాంతిలో ఉండటం నాకు ఇష్టం అన్నాడు. నువ్వు అద్భుతాలు పొందటం నాకు ఇష్టం అన్నాడు. నువ్వు ఆశ్చర్య కార్యాలు చూడాలి, నేను నీకు చూపించాలనుకుంటున్నాను అని నా ప్రభు మాట్లాడాడు. ఈ రాత్రి ఎన్నో హృదయాలను నా తండ్రి స్పర్శించాడు. ఎన్నో హృదయాలను నా తండ్రి స్పర్శించాడు. పేతురు తన కళ్ళ ఎదుట అబద్ధాలు ఆడుతున్నా, పేతురు తన కళ్ళ ముందే అబద్ధాలు ఆడుతున్నా, దీనంగా పేతురు వైపు చూశాడు నా ప్రభు. దీనంగా పేతురు వైపు చూశాడు. ఆ చూపు అర్థం ఏంటో తెలుసా? సీమోను, కేఫా, I love you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను అర్థం చేసుకున్నాను, నేను నిన్ను కనికరిస్తున్నాను, నేను క్షమిస్తున్నాను. ప్రభువా నన్ను క్షమిస్తున్నావా? నన్ను ఇంకా ప్రేమిస్తున్నావా? ఇంకా నాకెళ్ళి చూస్తున్నావా? నీకు అసహ్యం పుట్టలేదా నా మీద? నీకు కోపం రాలేదా నా మీద? నీకు చీదర పుట్టలేదా నా మీద? మోసగాడిని ప్రభు, మోసగాడిని. నీతో తిని నీతో ఉండి నిన్ను ఎరగనని అబద్ధమాడిన దౌర్భాగ్యుణ్ణి ప్రభు. నన్ను ఇంకా క్షమిస్తున్నావా? నన్ను ఇంకా మన్నిస్తున్నావా? ప్రార్థించు, ప్రార్థించు. ఈరోజు విశ్వాస విషయంలో బలం పుంజుకోవాలి నువ్వు. అబ్రహాం.